హాయ్ అండి. ఇది మొన్న వక్ఫ్ సవరణ బిల్లు గురించి parliament లో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, తెచ్చింది గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం. అయితే దీనిలో ఎన్నో రకమైన మార్పులు జరిగినాయి. పాత ఏ చట్టంలో ఏవైతే ఉండేవో అవి కాకుండా వేరే ఈ చట్టం ప్రకారం ఈ వేరే వేరే రకంగా వస్తాయి అనేది వాళ్ళ వాళ్ళ అభిమతం. అయితే ఇది మాత్రం మొన్న వ్యతిరేకింపబడింది. దానికి కారణాలు అవన్నీ మనం మన లోతుపాతుల్లోకి వెళ్తే దాని కారణాల గురించి మనకు తెలుస్తుంది. అయితే అసలు ఈ వక్ఫ్ బోర్డు అంటే ఏంటంటే, ఇస్లామిక్ మతానికి చెందిన ధార్మిక కార్యక్రమాలకి వాళ్ళకి సంబంధించినవి కొన్ని ధార్మిక కార్యక్రమాల కోసం వాళ్ళ కోసం కేటాయించిన ధారాదత్తం చేసిన కొన్ని భూములు అనమాట, కొన్ని ఆస్తులు అనమాట. వాటిని వక్ఫ్ అంటారనమాట. దీనికి ఒక ప్రత్యేకించి వక్ఫ్ బోర్డులు అంటూ ఉంటాయి. మన దేశంలో ఒక 30 వక్ఫ్ బోర్డులు ఉన్నాయండి. వాళ్ళకి వాటికి సంబంధించిన మొత్తము 9 లక్షల పైచిలుకు ఎకరాలు వీళ్ళకి ఉన్నాయన్నమాట. అయితే దేశంలో రైల్వేసు రక్షణ శాఖ తర్వాత మూడవ భాగంలో మూడవ దానిలో తరగతిలోకి వస్తుంది, మూడవ లైన్లోకి వస్తుంది. ఇవి ఎక్కువ అతి పెద్ద ఆస్తులున్న ఈ విభాగం అన్నమాట వక్ఫ్ బోర్డు. అయితే దీని గురించి మాట్లాడుకోవాలంటే యాక్చువల్గా లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లును వైఎస్ఆర్సీపీ వ్యతిరేకించింది. ఈ బిల్లును సభలో ప్రవేశపెట్టే ముందు ముస్లిం అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోకుండా వైఎస్ఆర్సీపీ తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ లోక్సభ నేత మిథున్ రెడ్డి కేంద్రాన్ని కోరారు. ఈ బిల్లును YSRCP, TMC, SP, Congress, Majlis, communist పార్టీలు వ్యతిరేకించాయి. అలాగే టీడీపీ, జేడీయూ, అన్నాడీఎంకే పార్టీలు ఈ బిల్లుకు మద్దతు. అఫ్కోర్స్ టీడీపీను జేడీయూ తప్పకుండా, మరి రెండు కూడాను కొమ్ము కాస్తున్నాయి కాబట్టి తప్పకుండా ఇవ్వాలి. వీళ్ళ ఇద్దరికీ కూడాను ఒడంబడిక కొంతకాలం జరుగుబాటు అయ్యే వరకు ఒకళ్ళనొకళ్ళు మోసుకుంటూ ఉంటారు. కేంద్రాన్ని వీళ్ళిద్దరూ, వీళ్ళిద్దరినీ కేంద్రం. అయితే వక్ఫ్ ఏంటి సవరణ బిల్లు, వక్ఫ్ సవరణ బిల్లు ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం గురువారం లోక్సభలో ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లు తేనె తుట్టిలాగా కదిలిపోయింది. విపక్షాలు, ముస్లిం సంస్థలు దీనిపై తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేశారు. వక్ఫ్ ఆస్తులు రిజిస్ట్రేషన్ ప్రక్రియను సెంట్రల్ పోర్టల్ ద్వారా క్రమబద్ధీకరించాలని ఈ బిల్లును ప్రతిపాదిస్తోంది. వక్ఫ్ భూముల యాజమాన్య హక్కులపై వివాదం తలెత్తితే ఇప్పటిదాకా వక్ఫ్ ట్రిబ్యునల్కు నిర్ణయాధికారం ఉండేది. కానీ ఇప్పుడు కొత్త బిల్లు ఈ అధికారాన్ని కలెక్టర్కి కట్టబెడుతున్నది.
భారతదేశంలో అతిపెద్దగా మనం ఇప్పుడే చెప్పుకున్నాము, రైల్వే శాఖ కావచ్చు, రక్షణ శాఖ కావచ్చు, దాని తర్వాత వక్ఫ్ బోర్డుకే ఎక్కువ భూములు ఉన్నాయండి. అయితే ఈ వక్ఫ్ చట్టం 1995ను ఇకపై Unified Waqf Management Empowerment Efficiency and Development యాక్ట్గా మారుస్తోంది. మొత్తం 44 సవరణలను ప్రతిపాదించింది ఈ గవర్నమెంటు. అయితే ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించడంతో వక్ఫ్ బిల్లును పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి పంపుతున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. లోక్సభలో ప్రతిపక్షాల ఆందోళన మధ్యగా కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు గురువారం వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును పెట్టారు. అయితే సిపిఎం ఎంపీ కె రాధాకృష్ణన్ మాట్లాడుతూ ఈ బిల్లు భిన్నత్వంలో ఏకత్వానికి వ్యతిరేకంగా ఉన్నదని అన్నారు. రాజ్యాంగం కల్పించిన మత హక్కుకు వ్యతిరేకమైందని చెప్పారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 25, 26, 27, 28, 29, 30కి విరుద్ధంగా బిల్లులు ఉన్నాయని అన్నారు. ఈ బిల్లు ప్రకారం వక్ఫ్ బోర్డు నామినేటెడ్ బోర్డు కాబోతోందని అన్నారు. ఈ బిల్లు తీసుకురావడానికి ముందు ప్రభుత్వం భాగస్వామ్య పక్షాలతో ఎటువంటి సంప్రదింపులు చేయలేదని విమర్శించారు. ఈ బిల్లును ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని స్టాండింగ్ కమిటీకి పంపాలని చేశారు. అలాగే జరిగిందనుకోండి. అయితే ఏంటంటే ఎవరిని అడగకుండా పెట్టకుండా ఇంతకాలంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళకి ఉన్న మద్దతు, లోక్సభలో ఉన్న మద్దతు మూలంగాను, పైగా ఇంకోటి ఏంటంటే రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ ఏదున్నా నేనున్నా నేనున్నా అనుకుంటూ అన్నిటికీ ప్రతిదానికి తగుదునమ్మా అనుకుంటూ ముందు చాలా బిల్స్ని తను సపోర్ట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడైతే వెన్నుపోటు పొడిచిందో బీజేపీ, మంచిగా నవ్వుతూ నవ్వుతూ మొత్తం తేనె పూసిన కత్తిలాగా ప్రవర్తించిందో వీళ్ళకి బాగా నిజం తత్వం బోధపడినట్టున్నది. కాబట్టి ఏంటంటే వాళ్ళని అడగలేదు వీళ్ళని అడగలేదు కానీ అంటారు, కానీ యాక్చువల్గా నన్ను అడిగితే మాత్రము వీళ్ళకి చేసిన వాళ్ళు అన్యాయం వచ్చే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, బీజేపీ కావచ్చు, చేసిన అన్యాయాన్ని మాత్రము అన్యాయానికి ప్రతిఘటనగా ఈ వక్ఫ్ బోర్డు ఈ సవరణ బిల్లుని వీళ్ళు ఆమోదించలేదు. చాలా మంచి పని చేశారు, చాలా మంచి పని చేశారు, తెలిసి వస్తుందని. అంటే వైఎస్ఆర్సీపీ ఇంతకాలంగా ఏదో డూడు బసవనలాగా తానా తందానా అనుకుంటూ వచ్చింది. మేమంటే చాలా భయపడిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఏంటంటే ఆ కేసులు లేవు, పాడు లేవు, ఏం లేవు, ఆ కేసులు ఎప్పటికీ అవవు చావవు, వాటిని ఏమీ కూడాను ఒక నిర్ధారణ చెయ్యరు. ఎందుకంటే అవి ఎట్లాగే పెండింగ్లో ఉండాలి. పెండింగ్లో ఉంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి దొంగ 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 అంటూ ఉండొచ్చు అనమాట. ఇప్పుడు మొన్నటి వరకు ముద్రగడ పద్మనాభాన్ని అన్నారు, ఆ రైలు గొడవ వచ్చింది, తర్వాత రైల్వేకి సంబంధించిన కోర్టులో తేలిపోయింది ఆయనకి సంబంధం లేదని. అప్పటి నుంచి అందరూ నోళ్ళు మూతపడిపోయినాయి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గురించి నిజానిజాలు నిర్ధారణ జరిగితే అందరూ నోళ్ళు మూతపడిపోతాయని వాళ్ళకు కూడాను అప్పుడప్పుడు ఒక అస్త్రంగా పనిచేస్తూ ఉంటుంది బీజేపీ వాళ్ళకు కూడా. కాబట్టి ఏంటంటే ఈ బీజేపీ చాలా చాలా బ్లైండ్ గుడ్డిగా నమ్మింది ఈ వైఎస్ఆర్సీపీ నేతృత్వాన్ని. కాబట్టి ఏంటంటే వాళ్ళేమో ససేమిరా అన్నారు. ఇది ముఖ్యంగా అన్నీ కూడాను ప్రైవేటీకరణలో ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు వీళ్ళ ఇప్పుడు ప్రభుత్వం కన్ను ఈ 9 లక్షల ఎకరాల మీద పడింది అనుకుంటాను, 9 లక్షల ఎకరాల మీద. అయితే ఈ 9 లక్షల ఎకరాలు వీళ్ళకెందుకు ఇవ్వటము, వీళ్ళ చేతి ఎందుకు ఉండటం, మనం ప్రైవేట్ భాగస్వాముల్ని పెట్టేసేయచ్చు ప్రైవేట్గా. ఇంకొకటి ఏంటంటే ఇవి ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇప్పుడైతే కలెక్టర్ల చేతుల్లో ఉంటుంది కాబట్టి మనం కొత్త సవరణ తెచ్చిన ప్రకారం కలెక్టర్ల చేతిలో ఉంటుంది కాబట్టి ఎట్లయినా మనం ఆడింది ఆట పాడింది పాట అన్నట్టు చేయాలి. కానీ ఏంటంటే వన్స్ ఇచ్చినప్పుడు అవి తిరిగి తీసుకోవటానికి వీలు లేదన్నమాట. కానీ ఏంటంటే ఇదిగో ఇట్లాగ పార్లమెంట్లో చట్టాలు తీసుకొచ్చి వాళ్ళకి అనేక లొసుగులు అన్నీ కూడా ఎవరికి ఆమోదయోగ్యం కాకుండా ఎవరు కూడాను ఎవరితోనూ సంప్రదించకుండా ఇలా చేయబోతున్నాం. ఇదేం పోనీ ఎవరితో అయితే ఎవరి సపోర్ట్ అయితే కోరుకుంటున్నారో బిల్లుని ఆమోదించడానికి వాళ్ళతో కూడాను ఎట్లాంటి సంప్రదింపులు జరపలేదు. జరిపితే ముందే చెప్పేసేవాళ్ళేమో వాళ్ళ అభిప్రాయం ఏంటి అనేది, మేము ఇవ్వమని. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి సమయంలో వీళ్ళిద్దరు కూడాను ఈ బిల్లుకి వ్యతిరేకించారు. ఈ ఇద్దరు అంటే YSRCP, TMC, SP, Congress, Majlis, communist పార్టీలన్నీ వ్యతిరేకించారన్నమాట. వీళ్ళందరికీ ఎవరెవరికైతే మొన్న ఈవీఎంస్ ద్వారా అన్యాయం జరిగింది అని అనుకున్నారో అని అనిపించిందో, ఈవీఎం ద్వారా వీళ్ళని చాలా అన్యాయంగా ఓడించారు అని ఎట్లయితే వీళ్ళ మనసులో ఉందో, కాబట్టి సమయం వచ్చినప్పుడల్లా వీళ్ళు ఇలాగే చెప్పేసుకుంటారు, ఇలాగే చేస్తారేమో బహుశాను, ఇక రాబోయే కాలంలో చూడాలి. కానీ ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డు మాత్రము, వక్ఫ్ సవరణ బిల్లు మాత్రం ఇవాళ తెగేది కాదు. ఇంకా రాబోయే కాలంలో మరి ఏం జరుగుతుందో ఏంటో తెలియదు. ఎందుకంటే 400 పైన ఎంపీలు వస్తారు మనకి అని చాలా కాలర్లు ఎగరేసుకున్నారు బీజేపీ నాయకులు. కానీ 400 కాదు కదా, అసలు 240 బొటాబొటిగా వచ్చినాయి అంటే ఇంకా మనం ఎవరేం చేయలేరు అనమాట. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఎక్కడైతే మతపరమైన రాష్ట్రాలు, మతపరమైన ప్రదేశాలు, నియోజకవర్గాలు అక్కడే ఓడిపోయారు. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే మతపరమైన విషయాల్లో ఎక్కువ చేతులు పెట్టకూడదు, తల పెట్టకూడదు అని. ఇది కూడా మతపరమైన విషయమే వక్ఫ్ సవరణ బిల్లు అంటే. కాబట్టి వాళ్ళని కూడా కూర్చోబెట్టి వాళ్ళ విషయాలు కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుంటే చాలా బాగుండేది. సో లేదు అంటే నేను ఇలాగే చేస్తాను, నేను ఇలాగే చేస్తానంటే ఇలాగే జరుగుతుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.